దీపం పథకం దీపం టూ పాయింట్ ఓ కింద ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇస్తా ఉన్నాం. అందులో భాగంగా దీపం టూ కింద రెండు వేల ఆరు ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ దీపం టూ పాయింట్ ఓ కింద ఖర్చు పెట్టడం జరిగింది. దాదాపు రెండు కోట్ల సిలిండర్లు, అంటే ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయి, ఇప్పటి వరకు రెండు కోట్ల సిలిండర్లు ఈ సంవత్సరంలో ఇచ్చాం. అది మన కూటమి ప్రభుత్వం ప్రజలకు ఉన్నటువంటి కమిట్మెంట్. ఇక ఈ సూపర్ సిక్స్లో లేనివి కూడా అనేక కార్యక్రమాలు, అందులో అతి పెద్దది మన పెన్షన్ స్కీమ్ ఎన్టీఆర్ భరోసా. ఏవైతే నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు కూడా మన ప్రజలకి పెన్షన్లు ఇస్తున్నామో, పెన్షన్గా ఒకటో తారీఖున ఇంటికి వద్ద వెళ్ళి ఏవైతే పెన్షన్లు ఇస్తున్నామో అది కూడా దాదాపు ఈ సంవత్సరంలో ప్రభుత్వం ఖర్చు పెట్టింది యాభై వేల కోట్లు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా అత్యుత్తమైనటువంటి పథకం ఈ పెన్షన్ స్కీమ్ ఎన్టీఆర్ భరోసా పథకం. ఎక్కడ మన దేశంలో ఇంత అమౌంట్లు ఎవరు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వట్లేదని చెప్పేసి ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. సో ఇటువంటి చాలా, అంటే మనం ఈ సూపర్ సిక్స్లో లేని పథకాలు అనేకమైన పథకాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ ఈ సంక్షేమం అంతా ఒకవైపు అయితే, మరోవైపు బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో గడిచిన ప్రభుత్వంలో పూర్తిగా దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. రాష్ట్రంలో ఒక కా ఒక పని మనం ఫండ్స్ అలొకేట్ చేసి కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, ఫినాన్షియల్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత కూడా కాంట్రాక్టర్లు ఆ పని చేయడానికి ముందుకు రానటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. పేమెంట్స్ ఎవరు అని చెప్పేసి ప్రభుత్వం పైన పూర్తి నమ్మకంతో వారికి ఎవరు కూడా ముందుకు రాలేదు. ఇప్పుడు ఆ పరిస్థితులు మార్చే విధంగా, అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని మళ్ళీ నడిపించే విధంగా లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఏ విధంగా పనిచేస్తున్నారో మీ అందరికీ తెలుసు. వారే కాదు, జిల్లా స్థాయిలో, ఒక అసెంబ్లీ స్థాయిలో, ఆఖరికి మన గ్రామ స్థాయిలో కూడా కూటమి నాయకులు ఏ విధంగా కృషి చేస్తారో మీ అందరికీ కూడా తెలుసు.